కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్పై లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, Congress పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఆరుగురు వ్యక్తులు దేశం మొత్తాన్ని పద్మవ్యూహంలోకి నెట్టేస్తున్నారని ధ్వజమెత్తారు. పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, కులగణాలతో ఇండియా కూటమి దానిని విచ్ఛిన్నం చేస్తోందని తెలిపారు. కేంద్ర బడ్జెట్ 2024-25పై లోక్సభలో జరుగుతున్న చర్చలో భాగంగా సోమవారం రాహుల్ గాంధీ ప్రసంగించారు. మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామంలో కీలక ఘట్టమైన పద్మవ్యూహాన్ని, వీరమరణం పొందిన అభిమన్యుణ్ణి ప్రస్తావిస్తూ ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తదితరులపై విమర్శలు సంధించారు. నినాదాలతో అధికార పక్ష సభ్యులు అడ్డు తగిలిన సభాపతి ఓం బిర్లా మధ్య మధ్యలో నిబంధనలు గుర్తు చేస్తున్న రాహుల్ గాంధీ తన దాడిని కొనసాగించారు. చక్రవ్యూహాన్నే పద్మవ్యూహం అని కూడా అంటారు. 21వ దశాబ్దంలో కొత్త చక్రవ్యూహం తయారైంది. అది కూడా కమలం గుర్తులానే ఉంటుంది. ప్రధాని మోదీ ఆ చిహ్నాన్ని ధరిస్తారు. అభిమన్యుణ్ణి చక్రవ్యూహంలో ఎలా హత్య చేశారో ఇప్పుడు దేశాన్ని అదే చేయబోతున్నారు. యువత, రైతులు, మహిళలు, చిన్న మధ్య తరహా వ్యాపారుల చుట్టూ దాన్ని పన్నుతున్నారు. ఈ రోజు కూడా పద్మవ్యూహం పన్నిన వారిలో ఆరుగురే ఉన్నారు అని రాహుల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, అమిత్ షా పేర్లతో పాటు మరో నలుగురి పేర్లను ప్రస్తావించగా ఆ వ్యక్తులు సభలో సభ్యులు కాదంటూ స్పీకర్ ఓం బిర్లా అనుమతించలేదు. గతంలో నా మాటలతో కొందరు భయపడ్డారు. భాజపాలో ఒక్క వ్యక్తికే ప్రధాని కావటానికి అనుమతి ఉంటుంది. మరెవరైనా ప్రధాని కావాలని కలలు కంటే మరుక్షణం నుంచి వారు భయపడాల్సిందే. ఈ భయం భాజపా మంత్రులు సహా యువత, రైతులు, కార్మికులతో పాటు దేశమంతటికి విస్తరించింది అని రాహుల్ తెలిపారు. రాజకీయ, వ్యాపార గుత్తాధిపత్యాన్ని మరింత బలోపేతం చేయటమే కేంద్ర బడ్జెట్ ముఖ్య ఉద్దేశమని రాహుల్ గాంధీ ఆరోపించారు. అగ్నివీరులను కేంద్రం మోసం చేస్తోందని, వీరి పింఛన్ కోసం బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించలేదన్నారు. ప్రశ్నాపత్రాల లీకేజీ యువతకు అతిపెద్ద సమస్యగా మారిందని పేర్కొన్నారు. భాజపా పాలనలో మోసపోయిన వారందరూ తమ వైపునకు వస్తారని, ఆ పద్మవ్యూహాన్ని ఇండియా కూటమి విచ్ఛిన్నం చేస్తుందని రాహుల్ ధీమా వ్యక్తం చేశారు.